Z B nine news కి స్వాగతం. అలుగునూరులో కేసీఆర్ దీక్షా దివస్ లో కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఆసన్నమైందని, ఇందుకు ప్రజలందరూ సంఘటితం కావాలని టీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు పిలుపునిచ్చారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ అలుగునూరులో జరిగిన కేసీఆర్ దివాస్ దీక్షా సభలో ఆయన మాట్లాడారు. ఈ సభలో మాజీ రాజ్యసభ్యుడు బండా ప్రకాష్, మాజీ ఎమ్మెల్యేలు సంకే రవిశంకర్, రసమయి బాలకిషన్, టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు జీవి రామకృష్ణారావు, జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ కమనుల్లా విజయ, మాజీ సివిల్ సప్లై కార్పొరేషన్ మాజీ chairman Ravinder Singh, mayor Sunil Rao, B R S నగర శాఖ అధ్యక్షులు చెల్ల హరిశంకర్లు పాల్గొన్నారు.
అదే మనోళ్ళందరూ టిఫిన్ చేసిరా మనోళ్ళ.
దయచేసి గ్యాలరీలో కూర్చోండి, మస్తు జాగుంది.
విముక్తి కోసం ఉద్యమాల గడ్డ కరీంనగర్ సాక్షిగా సుస్వాగతం. జయ హో కేటీఆర్, మీ గంగుల కమలాకర్. నాలుగు కోట్ల తెలంగాణ
ప్రాణము పణముగా పెట్టి పోరాడిన ధీరుడా, నీ ఉరుముల జాడలెంట ఊర్లు ఉప్పెనైనై, నీ ఊపిరిలో ఉద్యమ కాగడాలు వెలిగినై.
వెలుగు కేసీఆర్ కిట్ ప్రతి ఒక్కరి ఆరోగ్యానికి భరోసానిచ్చాయి.
భారతదేశంలో వెయ్యి గురుకుల పాఠశాలలు పెట్టుకున్నాం. బ్రహ్మాండమైన విద్య అందుతా ఉంది.
ఇలా అడుగడుగునా ప్రతి గెలుపు మలుపులో కేసీఆర్ తనదైన ముద్రను వేసుకుంటూ వెళుతున్నాడు.
చేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మాజీ అనిల్ గారు, మధుసూదన్ రెడ్డి గారు దయచేసి వేదిక రావాలి.
నింపినటువంటి ఉద్యమ స్ఫూర్తిని రగిలించిన ఒక ఆద్యం ఇచ్చినటువంటి కేసీఆర్ గారు చేపట్టినటువంటి దీక్షా దివాస్ నవర్లో చాలా పెద్ద ఎత్తున పండగ వాతావరణంలో జరుపుకుంటున్నటువంటి ఇటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అందరం ఒకసారి గట్టిగా ఆ డిసెంబర్ జై తెలంగాణ, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. నవంబర్ ఇరవై తొమ్మిది ఆరో తారీఖు నాడు గౌరవ పెద్దలు ఆనాటి ఉద్యమ రథసారథి మరి ఆనాడు
ఒక్కసారన్న తాకాలనున్నదే ఆ బక్క పలసని పెయ్యి
తమ్ముడు సందీప్ ప్రసాద్ వచ్చినందుకు అలా కళా బృందానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా తమ్మి. Thank you.
గులాబీ జెండా ఎత్తుకుంటావో తల్లి లక్ష్మమ్మ, అందరుంటావా తల్లి లక్ష్మమ్మ, నేల తల్లి నెర్ర బారుతుంది నోరు.
కరీంనగర్ ప్రత్యేకత మీ అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీకి జన్మనిచ్చిన పురిటిగడ్డ కరీంనగర్. ఆనాడు రెండు వేల ఒకటి మే పదిహేడు నాడు కరీంనగర్లో జరిగిన సింహగర్జనతోనే సింహం లాంటి నాయకుడు కేసీఆర్ గారి గురించి దేశం మొత్తం తెలిసింది అంటే దానికి కారణం ఈ గడ్డ కరీంనగర్ అనే విషయం నేను మీకు గుర్తు చేస్తున్నా. జన్మనిచ్చింది కరీంనగర్, రెండు వేల ఆరులో ఎక్కడున్నది తెలంగాణ అని ఈసడించుకున్న కాంగ్రెస్ వాళ్లకు రెండు లక్షల ఓట్లతో సమాధానం చెప్పిన గడ్డ, పునర్జన్మనిచ్చిన గడ్డ కూడా ఇదే కరీంనగర్. తిరిగి అయిపోయింది రెండు వేల తొమ్మిదిలో ఎన్నికల్లో ఓటమితో చెల్లా చెదురు అయిపోయింది టీఆర్ఎస్. ఇక తెలంగాణ వాదం ఉండది, తెలంగాణ రాష్ట్రం ఇక మర్చిపోవాలి అనే సందర్భంలో మళ్ళీ ఇదే కరీంనగర్లో ఆనాడు కేసీఆర్ గారు రణనినాదం చేసి నిరాహార దీక్షకు బయలుదేరితే, నా శవయాత్రనో లేదా తెలంగాణ జైత్రయాత్రనో అని బయలుదేరితే, ఇదే అలుగునూరులో మళ్ళొక్కసారి ఆనాడు బ్రహ్మాండంగా ఉద్యమానికి ఊపిరిపోసిన కరీంనగర్ గడ్డకు వందనం, కరీంనగర్ బిడ్డకు వందనం. మీ అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం. ఇవాళ కరీంనగరే లేకపోతే, కరీంనగర్ పోరాట స్ఫూర్తి లేకపోతే ఇవాళ వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం సిద్ధించునో లేదో నాకైతే అనుమానమే. అట్లాంటి ఈ కరీంనగర్లో ఈరోజు నవంబర్ ఇరవై తొమ్మిది నాడు పదిహేను సంవత్సరాలు కేసీఆర్ గారి ఆమరణ దీక్షకు నిండుతున్న సందర్భంగా నన్ను ఆహ్వానించిన పెద్దలు గౌరవనీయులు గంగుల కమలాకర్ గారికి, రసమయి బాలకిషన్ గారికి, జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు గారికి హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు. రెండు వేల ఒకటి నుంచి పద్నాలుగు దాకా ఒక ఉత్కృష్టమైన ప్రజాస్వామిక ఉద్యమానికి రాజకీయ రూపు కల్పించి తెలంగాణ ప్రజలను ఒక రాజకీయ శక్తిగా మలిచి అద్భుతంగా ఈరోజు తెలంగాణ సాధన జరిగింది అంటే దానికి కారణం ఖచ్చితంగా మూడు. ఒకటి కేసీఆర్ నాయకత్వం, రెండోది విద్యార్థి అదేవిధంగా పోరాట వీరుల అమరత్వం, మూడవది కాంగ్రెస్ పార్టీ కర్కశత్వం. కేసీఆర్ నాయకత్వం, విద్యార్థుల పోరాట వీరుల అమరత్వం, కాంగ్రెస్ కర్కశత్వం, ఈ మూడింటి వల్ల తెలంగాణ ప్రజల్లో ఒక నిప్పు పుట్టి అది ఆర్పలేని నిప్పుగా మారి ఆఖరికి మమ్మల్ని కాల్చేస్తుందేమో అని కాంగ్రెస్ పార్టీ భయపడి ఇయ్యకపోతే ఈపు చింతపండు అవుతుందని చెప్పి అర్థమైనాక ఆనాడు విధి లేక దిగి వచ్చి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇది వాస్తవం. ఇవాళ ఎవరో ఒక ఒక ఆనాడు ఉద్యమంలో అడ్రస్ లేనోడు మాట్లాడుతున్నాడు ఇవాళ. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మన మీదకి తుపాకీ తీసుకొచ్చినోడు ఇవాళ మాట్లాడుతున్నాడు. సోనియమ్మ తెలంగాణ ఇయ్యకపోతే మీరు నాంపల్లి దర్గా కాడ అడుక్క తింటుండే అని మాట్లాడుతున్నాడు తెలంగాణ ప్రజలను ఉద్దేశించి. ఇవాళ గద్దెనెక్కినోడు ఆయన ఇవాళ అదృష్టవంతుడు. అధికారం ఆయనకుండొచ్చు, అధికారం నీకుండొచ్చు, కానీ తెలంగాణ ప్రజల అభిమానం ఖచ్చితంగా కేసీఆర్ కు ఈ గులాబీ జెండాకే ఉన్నది. ఇది అక్షర సత్యం. నువ్వు ఇవాళ అరిచేతుల వైకుంఠం చూపెట్టి ఆరు గ్యారంటీలు అని చెప్పి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి దొంగ మాటలు నంగనాచి కబుర్లు చెప్పి ఇవాళ నువ్వు గెలవచ్చు. కానీ ఒక్కటి మాత్రం వాస్తవం బిడ్డ, ఏ రోజుకైనా ఏనాటికైనా తెలంగాణ చరిత్ర రాసిన రోజు కేసీఆర్ గారు హిమాలయాల పర్వతమంతా ఎత్తున ఉంటే కనీసం నువ్వు ఆయన కాలి గోరికి కూడా సరిపోని పాత్రలో ఉంటావు అన్నది అక్షర సత్యం. ఇలా ఏ ఊరికన్నా పోదాం, ఏ ఊరికన్నా పోదాం, ఏ తాండా కన్నా పోదాం, ఏ బస్తీ కన్నా పోదాం, ప్రజలు ఏమనుకుంటున్నారో నీ సంవత్సరం పాలన గురించి ఒకసారి తెలుసుకో దమ్ముంటే నేను అడుగుతా ఉన్నా. ఎక్కడ పోయినా ఒక ఆటో అన్నను కదిపితే ఆయన తిడుతున్నాడు, ఒక రైతునికి తట్టుకొని మాట్లాడితే ఎక్కడన్నా కదిలిచ్చి మాట్లాడితే ఏడుపు ఒక్కటే తక్కువ ఉన్నది. మహిళలను ఏమమ్మా ఎట్లున్నారంటే వాళ్ళు బాధలే చెప్తున్నారు. ఇలా తెలంగాణలో ఏ ఒక్క వర్గం, ఆఖరికి గురుకులాల్లో ఉండే పిల్లలు వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, నువ్వు బువ్వ పెట్టలేకపోతే ఆ దిక్కుమాలిన బువ్వ తిని హాస్పిటల్ పాలయ్యే పరిస్థితి. ఇది ఈరోజు తెలంగాణ సంవత్సరం పరిపాలన. ఇంకా ఈ పాటి పరిపాలన కట విజయోత్సవాలట, విజయోత్సవాలు. పోలీసు వాళ్ళు లేకుండా పోతే ఈ బలగొట్టి ఎక్కడికక్కడ ఊళ్ళో తన్ని తన్ని పంపించినట్టున్నారు. ఇది వాస్తవం.
ఆరు నిజంగానే కేసీఆర్ గిట్ట ఆమర నిరాహార పోతే, ఆ తెలంగాణ రాష్ట్రం ఇవ్వకపోతే, కేసీఆర్ చచ్చిపోతే వచ్చునా తెలంగాణ, వచ్చునా తెలంగాణ? అందుకే ఒక్కసారి సోదరులారా, ఇగో ఇది చరిత్ర, కేసీఆర్ చరిత్ర. కొంతమంది అంటారు చరిత్ర తుడిపేస్తా అంటారు. తుడిపేస్తావా ఈ చరిత్ర? ఈ అలుగునూరు చరిత్ర తుడిపేస్తావా? దమ్ముందా? ఇలాంటి పెద్ద మనిషి చావు నోటు తలపెట్టిన వ్యక్తి పెట్టుకొని తొక్కుతా మెడలు వేసుకుంటారు. గిదాని సంస్కృతి కాంగ్రెస్ పార్టీది. ఒప్పుకుందామా మనందరం? తెలంగాణ రాష్ట్రమే రాకపోతే భూమికి బరువైంత పంట వంటున్నా? తెలంగాణ రైతుల సంతోషం చూద్దుమా? ఇరవై నాలుగు గంటల కరెంటు వచ్చునా? అందుకే ఈరోజు అది అలుగునూరు కావచ్చు, కానీ తెలంగాణ ప్రజలకు పవిత్ర స్థలం అది. మాకు తెలంగాణ ప్రజలకు పవిత్ర స్థలం అది. నీ చరిత్ర కనుమరు చేస్తా, నీ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటా నువ్వు, నీ నామ రూపాలు లేకుండా చేస్తా అంటా నువ్వు. చాకు మీద గీసిన గీతలు కాదు కేసీఆర్ పేరు, సువర్ణ అక్షరాలతో ఈ ప్రజల గుండెల్లో ఉన్న పేరు. చెరిపేస్తావా? నీతో అవుతుందా? నీతో అవుతుందా? కేసీఆర్ చరిత్ర తెలుసుకోవాలంటే ఒక యుగం పడుతుంది, ఒక యుగం పడుతుంది. అందుకే సోదరులారా, ఈరోజు అలుగునూరు ప్రాంతంలో నవంబర్ ఇరవై తొమ్మిది అనేది ఒక డేట్ క్యాలెండర్ మార్పుడు కాదు, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే పేరు ఈరోజు కేసీఆర్ గారి నవంబర్ ఇరవై తొమ్మిది. గాంధీజీ పేరును ఎట్లా నువ్వు చెరిపేయలేవో కేసీఆర్ పేరు చెరిపేసే సత్తా కూడా నీ దగ్గర లేదు, ఇలాంటి లెవెల్ కాదు. అందుకే సోదరులారా, ఈరోజు మేము కరీంనగర్ జిల్లాలో ఆ రోజు కూడా రామన్న మేము ఎమ్మెల్యే ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నుంచి కేసీఆర్ ఆమరణ చేసి నోటు పంపిర్రు.
అసెంబ్లీలో తీర్మానం పెట్టుమని ఆంధ్ర పాలకులు ఆ బిల్లును మొత్తం చింపేసిరు. చింపేస్తే నేను తీసుకొని గుండె కత్తుకున్న చూసిన మా ఫోటో చూసినా కూడా ఆ రోజు అంత పోరాటం చేసిన వ్యక్తులం, అంత పోరాటం చేసిన తెలంగాణ చేసుకున్న వ్యక్తులం, మీలాగా పారాచూట్లతో వచ్చి పదవులు అవలంబించిన వ్యక్తులం కాదు మేమందరం కూడా. అందుకే సోదరులారా, తెలంగాణ ఉద్యమం కేసీఆర్ అనేది ఒక చరిత్ర. ఈ చరిత్రను ఎవరు కనుమరుగు చేసే పరిస్థితి లేదు కాబట్టి అందుకే మరొక్కసారి ఈ చరిత్రను ప్రజలకు చెప్పాలి, తెలంగాణ ఉద్యమ చరిత్రను ప్రజలకు చెప్పాలి, కేసీఆర్ పోరాటము ప్రజలకు చెప్పాలి, కేసీఆర్ నిజాయితీ నిబద్ధతను ప్రజలకు చెప్పాలి. నిజంగానే ఆ రోజు గిట్ట ఏదైనా కానరాని అయితే గిట్ట కేసీఆర్ అమరుడైతే మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో ఒక్కసారి అంధాకారంలో మారపోనా. అందుకే నేను గౌరవ మా కేటీ రామారావు గారిని ఆహ్వానించినాం. ఈ జిల్లా కేసీఆర్ అంటే కరీంనగర్ జిల్లా ప్రజలకు ఇష్టం, కరీంనగర్ జిల్లా ప్రజలంటే కేసీఆర్కి ఇష్టం. అందుకే ఏ కార్యక్రమం చేసినా ఏ కార్యక్రమం చేసినా మొదలుపెట్టేది కరీంనగర్ జిల్లా నుంచి. ఏ కార్యక్రమం తీసుకున్నా కరీంనగర్ జిల్లా నుంచే మొదలు పెడతారు. ఒక గొప్ప పథకం రైతు బంధు పథకాన్ని మొదలుపెట్టింది కరీంనగర్ జిల్లా నుంచి. ఒక గొప్ప పథకం దళిత బంధు పథకం కూడా మొదలుపెట్టింది కరీంనగర్ నగరం నుంచి. రెండు వేల పద్నాలుగులో మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారి కరీంనగర్ నగరానికి వచ్చి కరీంనగర్ సిటీ రెనోవేషన్ పేరుతోటి వేల కోట్ల రూపాయలతోటి తీసుకొచ్చింది కూడా కరీంనగర్ నగరం నుంచి. రామన్న గారు, కేటీ రామారావు గారు మున్సిపల్ మంత్రి అయిన తర్వాత ప్రప్రథమంగా కరీంనగర్లో ఇరవై నాలుగు గంటల నీళ్ళు ఇచ్చిన ఘనత కూడా కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్. అంటే ఒకటి కాదు, ఇది చరిత్ర కదా, తుడిపేయగలుగుతావా చరిత్రను? అందుకే మేమందరం ఒక రిక్వెస్ట్ చేశాం, కేటీ రామారావు గారు మీరు రాష్ట్రానికి మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ కావచ్చు, కానీ కరీంనగర్ జిల్లాకు మీరు బిడ్డ గెలిచింది కాబట్టి కరీంనగర్ రావాలని చెప్పినాం. కరీంనగర్లో దీక్షా దివస్ కార్యక్రమం చేస్తాం, మీరు అటెండ్ కమ్మని చెప్తే మన ఆహ్వానం అందించినందుకు మా అన్న రామన్నకు శిరస్సు వంచన మధ్య స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాడు. వేదిక నుంచి పెద్దలందరూ కూడా ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా అద్భుతంగా నేను చాలా మంది చూసిన మీటింగ్ ఉందంటే మళ్ళా దులిపిన గజ్జలు తీసేసి దులిపిన కట్టుకున్నారు, గొంగడు తీసిండ్రు, జెండాలు తీసిండ్రు, మళ్ళా భుజం మీద కండు పెట్టిండు జై తెలంగాణ ఎదుగుతుండితే ఆ గది కదా తృప్తి సంతృప్తి, గది కదా క్యాడర్ యొక్క ఛార్జింగ్ అనేది. ఎన్ని కోట్లు ఇస్తే వస్తారు? రమ్మని ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళను పది మందిని మీటింగ్ పెట్టుకొని రమ్మాను, రుణమాఫీ చేసినామని చెప్తారా? రైతు బంధు ఇచ్చినామని చెప్తారా? ఈ సంవత్సరంలో పది రూపాయలు తెచ్చినామని చెప్తారా? కొనుగోలు చేసినామని చెప్తారా? ఏమని సమాధానం చెప్తారు? ఇక మాకున్న ధైర్యం, తెలంగాణ బిడ్డలకు ధైర్యం ఉంది. వంద మంది కూడా పోయి మాట్లాడేది దెబ్బ. ఎక్కువ సమయం తీసుకోం కాబట్టి మన అన్న రామన్న మాట్లాడని చెప్పి మీకన్నా ఎక్కువ నాగడున్న యునాలు ఉన్నది కాబట్టి మా అన్న రామన్నను మనస్ఫూర్తిగా వారిని స్వాగతిస్తూ మా రామన్న మాట్లాడుతుందో కోరుతున్నాను. జై తెలంగాణ.